న్యూస్ కు స్వాగతం మైనార్టీలపై ఉన్న వ్యతిరేకతను మరోసారి నిరూపించిన కూటమి ప్రభుత్వం కందుకూరు పట్టణ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాల మేరకు వక్ఫ్ బిల్లు చట్ట సవరణకు వ్యతిరేకంగా నిర్వహించబడిన ప్రెస్ మీట్ కు నెల్లూరు జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ సిద్దిక్ విచ్చేసి ఆయన మాట్లాడుతూ ఈ రోజు ముస్లిం సమాజం వ్యతిరేకిస్తున్న వక్ఫ్ బోర్డు బిల్లును మద్దతు పలకడం పార్లమెంట్లో ఆమోదం పొందేందుకు పూర్తి సహకారాన్ని అందించిన ఈ కూటమి ప్రభుత్వం ముస్లిం సమాజానికి తీరని ద్రోహం చేసింది అని అన్నారు ఎన్నికల్లో ముస్లింలను వాడుకొని ఇప్పుడు వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు సవరణ చట్టానికి తెలుగుదేశం జనసేన పార్టీలు మద్దతు ప్రకటించి మైనార్టీలపై వారికి ఉన్న వ్యతిరేకతను మరోసారి నిరూపించుకున్నారు అని చెప్పారు మైనార్టీలను ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే ఈ రెండు పార్టీలు వాడుకున్నాయని చెప్పారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మైనార్టీ నాయకులు పట్టణ మైనార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నా పేరు షేక్ సిద్ధి వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని ఈరోజు మేము కందుకూరుకి రావడం జరిగింది కందుకూరులో ఈ ఒక్కోటి నల్ల చట్టానికి వ్యతిరేకంగా ముస్లిం సోదరులంతా కలిసి మా పార్టీ ఆఫీస్లో వైసీపీ పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎందుకంటే మొత్తం ఆంధ్రాలో కాదు మొత్తం ఇండియాలో కూడా ఒక్కొట్ నల్ల చట్టాలు వ్యతిరేకంగా ప్రోగ్రామ్ చేస్తున్నాము అదే పని మీద ఇక్కడ కూడా వచ్చాము కందుకూరికి కందుకూరు అన్న తమ్ముడు అందరితో మేము కలిసాము మా అక్క అందరితో కలిసాము ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము ఈ ప్రోగ్రాం ఏంటంటే ఒక వారం ముందర చంద్రబాబు నాయుడు ఈ ఒక్కొట్ చట్టాలకి సుపట్ ఇచ్చారు అదే మా జగన్ అన్న ఈ ఒక్కొట్టి బిల్లుకి యాంటీ చేశారు పార్లమెంట్లో మద్దర్నాన్న యాంటీ చేశారు రాజ్యసభలో మా సుబ్బారెడ్డి అన్న కూడా వ్యతిరేకంగా ఓట్ వేయకుండా మనం మన సెట్ చేసుకున్నాము కానీ ఒక చెప్తున్నాము చంద్రబాబు నాయుడు హిట్లర్ కాదు పర్మనెంట్ ఇక్కడే ఉంటాను నేను నాకు ఎవరు తీయలేరని చెప్పి ఐదు సంవత్సరాలే ఐదు సంవత్సరాలే ఆయన సీఎం ఉండేది ఇప్పటికీ ఒక సంవత్సరం అయిపోయింది నాలుగు సంవత్సరాలు మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాయి మళ్ళీ జమ్మీ రూపంలో ఒక రెండు మూడు సంవత్సరాల్లో మళ్ళీ మీకు గుర్తు బిసుకు బిసు తీసుకుంటుంది తొందరలోనే ముస్లిం సోదరులు అందరూ కలిసి ఖచ్చితంగా గుణపాఠం నేర్పిస్తాం మేము ఎప్పుడు ముస్లింస్ ఏదైనా ప్రోగ్రామ్ వచ్చినా మీరు ముస్లిమ్స్కి యాంటీ చేస్తారు ఎలక్షన్ల ముందరే మీరు చెప్పేది మేము మీ సైడ్ ఉంటాము మీ మీ తరఫున నిలబడతామని చెప్పి ఒక పెద్ద టోపీ పెట్టుకుని ఎలక్షన్లు ఇప్పుడు అయిపోతావు మా గొంతు మా గొంతు సంపాలని అనుకుంటారు మీరు కలిసి ఎప్పుడు బీజేపీ తెలుగుదేశము జనసేన ముగ్గురులో ముగ్గురులో కలిసి బీజేపీ పార్టీలో ముస్లిం సోదరులు కూడా ఉన్నారు టీడీపీకి ఓటేసినా బీజేపీకి వేసినట్టే కొద్దిగా అందరూ ఆలోచించి ఇప్పుడు కానీ మన రాబోయే రోజుల్లో జగన్నాను కానీ గెలిపించుకుంటే అక్కడ బిల్లు కానీ ఏ వచ్చినా మా సైడ్ నిలబడతాడు మొన్న ఇప్పుడు హజ్ యాత్ర పోయే వాళ్ళకి జగన్ అన్నం ఎనభై మూడు ఏళ్ళ రూపాయలు జగన్నాసారు ఇదే చంద్రబాబు రాంగ్ కానీ అన్నీ ఏం వేయటం ఏముంటే కూడా అన్నని ఈసారి సీఎం చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాము నమస్తే